అందరికీ నమస్తే, నేను మీ ధరణి. Welcome back to our channel princess Hayaanshi. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మన ఛానల్లోని స్పెషల్ recipe వచ్చేసి cauliflower curry అండి. cauliflower అనగానే చూడగానే కూడా గుర్తొచ్చేది పురుగులు స్మెల్ కదా. పురుగులు ఉంటాయి, స్మెల్ వస్తుంది అని చెప్పేసి చాలా మంది కూడా cauliflower ని అవాయిడ్ చేస్తూ ఉంటారు. అలా ఏమీ లేకుండా చాలా చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలనేది మనం ఈరోజు అయితే చూసేద్దాము. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలి అంటే బెల్ సింబల్ని క్లిక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. cauliflower ని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని దీనిని అయితే ఉడికించుకోవాలి. ఇందులో కొంచెం పురుగులు ఉంటాయి, డస్ట్ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి అవన్నీ పోవడానికి కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసి కొద్దిగా ఉడికించుకుందాం. సాల్ట్ మళ్ళీ కర్రీలో వేసుకుంటాం కాబట్టి ఇప్పుడు కొంచెం మాత్రమే వేసుకోండి. వాటర్ వేసుకుందాం. ఈ cauliflower ఉడుకుతున్న గ్యాప్లో మనం ఆలుగడ్డ, పచ్చిమిర్చి, ఆనియన్స్ అయితే కట్ చేసుకుందాము. ఈ cauliflower అయితే కొద్దిగా వేడైపోయింది కదా, ఇది వేడైతే సరిపోతుందండి. సాల్ట్, పసుపు రెండు వేసుకున్నాం కాబట్టి ఇందులో ఉన్న క్రిమి కీటకాలన్నీ కూడా వెళ్ళిపోతాయి. ఇవి డైరెక్ట్ గా ఇట్లానే వాటర్ అంతా పడేయకుండా వాటర్లో నుంచి cauliflower తీసుకున్నట్లయితే ఇందులో ఉన్న డస్ట్ అంతా కూడా కిందకే ఉండిపోతుంది. ఇంకా మనం దీన్ని అయితే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని తీసేసుకుందాం. చూడండి, వాటర్ ఇంకా గోబీ పూత అంతా కూడా సపరేట్ సపరేట్ చేసేసుకున్నాం కదా. ఇంకా మనం కర్రీ చేసుకోవడానికి అయితే ఆయిల్ పెట్టుకొని వేడి చేసుకుందాం. ఆయిల్ అయితే వేడైపోయింది. ఇందులోకి కొద్దిగా జీలకర్ర, మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి ఇందులో అయితే వేసుకొని కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఇవి ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి ఫ్రై అయిపోయినాయి కదా, ఇందులోకి ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకు, ఇలా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలను కూడా ఇందులో వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ ఆలుగడ్డ ముక్కలు వేసుకోవాలండి. పచ్చిమిర్చి, ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత మనం cauliflower ని అయితే ఉడికించుకున్నాం కాబట్టి అది కొంచెం టైం తీసుకొని అయితే వేసుకోవాలి. ఇంకా ఇప్పుడైతే ఈ ఆలుగడ్డ ముక్కల్ని కొంచెం ఫ్రై అవనిద్దాం.
ఆలుగడ్డ ముక్కలు ఆయిల్లో ఉడికిపోతున్నాయి కదా. ఇప్పుడు ఇంకా మనం ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, పసుపు వేసుకుందాం. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా సాల్ట్. మనం సాల్ట్ పసుపు ఇందాక వేసుకున్నాం కదా, కొంచెం వేసుకుందాం అంతే. చూడండి, సరిపోతుంది. ఇదంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు cauliflower ఇందాక మనం ఉడకబెట్టి పెట్టుకున్న cauliflower అయితే ఇందులో వేసేసుకుందాం. ఈ cauliflower curry అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. cauliflower వద్దు అనే వాళ్ళకి, తినని వాళ్ళకి, ఇష్టపడకుండా ఉంటారు కదా, అలాంటి వాళ్ళకైతే కొంచెం ఆలుగడ్డలు వేసి ఇలా అయితే కర్రీ చేసి పెట్టండి. ఇది చపాతీలోకి, పూరీలోకి, రైస్లోకి కూడా చాలా బాగుంటది. ఎందులోకైనా తినొచ్చు. దీన్ని అయితే కొంచెం సేపు ఫ్రై చేసుకుందామండి. మళ్ళీ దీనిపైన మూత పెట్టకూడదు, ఊరికే ఇలా వదిలేయాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మూత పెట్టామంటే మళ్ళీ వాటర్ వస్తుంది. మూత పెట్టకుండా ఫ్రై చేసుకుందాం. ఈ కర్రీని అయితే మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఆలుగడ్డలు ఉడికేంత వరకు అయితే ఉడికించుకోవాలండి. చూడండి, ఆలుగడ్డలు అయితే ఇంకా ఉడకలేదు, ఇంకొంచెం ఉడకాలి. మీకు కంప్లీట్ ఫ్రైగా కావాలి అంటే మంట ఎక్కువగా పెట్టుకొని ఇలా కలుపుతూ ఉండండి. కర్రీ లాగా కావాలి అంటే మీడియంలో పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఆలుగడ్డ ముక్కలు ఉడికిపోయినాయా లేదా చూసుకుందాము. చూడండి, ఆలుగడ్డ ముక్కలు అయితే ఉడికిపోయినాయి. మనం ఫస్ట్ ఆలుగడ్డ ముక్కలని ఆయిల్లో ఉడికించుకున్నాం కాబట్టి ఈవెన్గా cauliflower పాటు ఉడికిపోయినాయండి. ఫస్ట్ అవి వేసుకోలేదు అంటే కొంచెం ఎక్కువ టైం పడుతుంది. టేస్టీ టేస్టీ ఆలుగడ్డ cauliflower curry అయితే అయిపోయింది. ఇంకా దీనిని బౌల్లోకి అయితే తీసేసుకుందాము. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.